Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మాకు ఫ్రైడే. ఫ్రైడే అంటేనే ఇక్కడ కువైట్లో హాలిడే. ఈరోజు ఫ్రైడే రోజు మేము ఎక్కడికెక్కడికి బయట ఏ ప్లేసెస్ చూసాము, ఏ షాపింగ్ చేసామనేది ఈ వీడియోలో ఫుల్గా చూసేయండి. ఈరోజు అయితే మేము ముందుగా వచ్చేసి పార్క్ వెళ్ళాము. పార్క్ వెళ్ళినప్పటికీ టైము ఫైవ్ థర్టీ అయింది. ఈ పార్క్ వెళ్ళిన తర్వాత మేము కొద్దిసేపే ఉన్నాము, ఎక్కువసేపు అయితే లేము ఇక్కడ. కొద్దిసేపు ఉన్న తర్వాత మేమైతే రోదాలో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ షాప్కి అయితే వెళ్ళాను. ఇంతవరకు మన షాపింగ్ వీడియోలో ఎలక్ట్రిక్ షాపులు ఎలా ఉంటాయి, ఎలా ఇక్కడ సామాన్లు అమ్ముతారనే దాని గురించి అయితే వీడియో ఇంతవరకు చేయలేదు. మా ఆయనకి అయితే టేప్ కావాలనేసి ఇక్కడికి పిలుచుకొని వచ్చినాడు. ఇక్కడ ఉన్న సామాన్లు అయితే మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇంట్లో దొరికే బల్బులు, స్విచ్లు, ఇంకా కరెంటు సామాన్లు, టేపులు ఏ టు జెడ్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ కూడా ఎక్కువ రేట్ అయితే లేవు, ఇవి తక్కువ ప్రైస్లోనే మనకు అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. నేను కూడా అయితే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను. ఇక్కడ చూడండి, ఇంకా టేపులు అన్ని రకాల సామాన్లు అయితే చూడండి చాలా నీట్గా అందంగా ఎలా సెట్ చేసి పెట్టేశారో. మనం వెళ్తే నీట్గా ఏ ప ఏ సామాన్ కావాలంటే మనం అక్కడ నీట్గా మనం పోయి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు. ఇక్కడ మనం నట్లు, బోల్టాలు, ఇంకా ఇనుప సామాన్లు, ఇంకా మనకి ఏమైనా హ్యాండిల్స్ చూడండి. నేనైతే ఇది తీసుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకున్నాను ఇలాంటి వస్తువు ఎప్పుడు ఎక్కడ దొరుకుతుంది అనేసి, ఇప్పటికీ ఫైనల్లీ నాకు దొరికింది. ఇదైతే మనం బ్యాగ్కు ఇంకొక ఏదైనా సామాన్కి మనం అటాచ్ చేసి పెట్టుకోవడం వల్ల మనకు మన సామాన్లు అనేది మిస్ అవ్వకుండా ఉంటుంది. అందుకనేసి నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇది తీసుకున్నాను. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్లోనే మనకి ఇక్కడ దొరికింది. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను ఇలాంటివి తెచ్చుకోవాలనేసి, నాకు ఫైనలీ ఈ వస్తువు అయితే ఇక్కడ దొరికింది. దీంట్లో కూడా మనం చిన్న సైజ్ అయితే కొంచెం తక్కువ ప్రైస్, కొంచెం పెద్ద సైజ్ అయితే కొంచెం ఎక్కువ ప్రైస్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడైతే అన్ని సామాన్లు ఉన్నాయి చూడండి మీరు. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలే ఇన్ని ఇక్కడ ఇలా అమ్ముతారనేసి. ఇదేదో ఎస్ లాగా ఉంది, నా పేరు సింబల్ లాగానే ఉంది అనేసి చూస్తే చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా టీవీ సామాన్లకి మనం గోడలకు వేసుకునేటివి. ఇక్కడ అన్ని పెయింట్ డబ్బాలు, గమ్ములు, రకరకాల సామాన్లు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి.
ఇక్కడ వచ్చేసి తాళ్ళు కూడా చాలా గట్టిగా ఉన్నాయి. అన్ని రకాల సామాన్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ షాప్ చిన్న షాప్ అయినా అన్ని రకాల సామాన్లు అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి బోర్డులు, ప్లగ్గులు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. మనం ఈ షాప్లోకి వస్తే కరెంట్ సామాన్లు అనేది వైర్లతో సహా మొత్తం ఏ టు జెడ్ అయితే ఇక్కడ మనకు అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఇవి కువైట్లో ఇవి మాత్రం ఒక షాపులు మాత్రం పక్కన పెట్టేసి అమ్ముతూ ఉంటారు. మిగతా కొన్ని కొన్ని షాపింగ్ మాల్స్లో అయితే బట్టలతో సహా ఫ్రూట్స్తో సహా అన్నీ కలిపి ఒకటే చోట ఉంటాయి. ఇవి ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయితే ఒక చిన్న షాప్ లాగా పెట్టేసి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. ఈ వీడియో కేవలం తెలియని వాళ్ళకి మాత్రమే, ఇక్కడ నివసించే వాళ్ళకు తెలిసి ఉంటే ఈ వీడియో చూడకుండా స్కిప్ చేసేయండి. చూడండి, బల్బులు అన్ని రకాల బల్బులు అయితే అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ దగ్గరలో ఉన్న వారికి ఎవరికైనా ఈ వీడియో యూజ్ అయితే షేర్ చేయండి. ఈ షాప్లో ఇంకా బాత్రూమ్కి సంబంధించిన సామాన్లు అన్ని రకాల చూడండి, బుకూర్లు, ఇంకా బాత్రూంలో క్లీన్ చేసే బ్రష్లు, అన్ని రకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ ఎలక్ట్రిక్ సామాన్లు షాపింగ్ అయిపోయిన వెంటనే మేమైతే ఇక్కడ దగ్గరలో ఉన్న జిమ్మాకి అయితే వచ్చాను. ఈ జిమ్మాలో నాకైతే వింతగా అనిపించింది, ఆనియన్స్ ఇలా కట్ చేసి వాళ్ళు అమ్ముతున్నారు. చూడండి, పొటాటో చిప్స్ కూడా మనం ఇలా కట్ చేసి ఫ్రెష్ వాళ్ళు ప్యాకింగ్ చేసి మసాలా అంతా పెట్టేసి ప్యాకింగ్ చేసి అమ్ముతున్నారు. ఇవి చూడండి, అన్ని రకాల ఐటమ్స్ కూడా ఇలా అమ్ముతున్నారు. నాకైతే ఆనియన్స్ అయితే షాక్గా అనిపించింది. ఇలా కట్ చేసి పెట్టి అమ్మితే ఎలా ఉంటుందంటే, మనం హాఫ్ అన్ అవర్ తర్వాత ఆనియన్స్ అనేది విషపూరితంగా తయారవుతుంటుంది అంటారు కదా, కానీ వీళ్ళు ఇప్పుడు అన్నీ కట్ చేసి ఇలా అమ్ముతూ ఉన్నారు. తర్వాత మేము వచ్చేసి బ్రిడ్జి పైకి నుంచి అటుపైకి దాటుకోవాలని వెళ్తూ ఉన్నాము. ఇప్పుడైతే అల్లో ఫిబ్రవరి కదా, ఈ బ్రిడ్జి పైన ఇలా చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ అయితే చేసి ఉన్నారు. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. ఇక్కడ హలో ఫిబ్రవరి సందర్భంగా వన్ మంత్ పాటు మొత్తం రోడ్ల పైన చాలా వరకు డెకరేషన్ అయితే చేస్తూ ఉంటారు. చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది చూడండి బ్రిడ్జి.
ఈ అలో ఫిబ్రవరి సందర్భంగా షాపింగ్ మాల్స్లో కానీ ఎక్కడైనా కానీ మనకు డిస్కౌంట్లు అనేది అవైలబుల్గా ఉంటాయి. షాపింగ్ మాల్స్లో చాలా తక్కువ ప్రైస్లో అమ్ముతూ ఉంటారు. చూడండి, గేట్ పై బ్రిడ్జి పైకి వస్తే ఇలా ఉంది చూడండి, కలర్ఫుల్గా. ఇక్కడ వీళ్ళ జెండా కలర్స్ని అయితే వీళ్ళు ఇక్కడ లైటింగ్ పెట్టి సెట్ చేసినారు, చాలా బాగుంది. అప్పుడు సాయంత్రం ఆరున్నర అవుతా ఉంది. క్లైమేట్ అయితే చూడడానికి చాలా బాగుంది. నైట్ టైం కాబట్టి కలర్స్ చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇలా బ్రిడ్జి పై నుంచి వ్యూ చూస్తే కువైట్ అనేది ఇలా ఉంటుంది. నైట్ టైం కాబట్టి కొంచెం బిల్డింగ్లు అయితే అంతగా కనిపించలేదు, కానీ ఈ లైటింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అందుకని మీకు ఈ వీడియో షేర్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching. Thank you.